ఈరోజు బాక్సాఫీస్ వద్ద విడుదల కావాల్సిన akhanda 2 చిత్రాన్ని వాయిదా పడేలా చేసింది. దీంతో సోషల్ మీడియాలో నెటిజన్స్ కొంతమంది మహేష్ బాబును ఒక రేంజ్లో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇంతకీ అసలు ఏమైందంటే, మహేష్ బాబు కెరియర్ని బాగా ప్రభావితం చేసిన సినిమాలు ఒకటి నేనొక్కడనే, ఆగడు, మహేష్ బాబుకి దూకుడు వంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ని అందించిన 14 రీల్స్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించింది. ఈ సంస్థతో పాటు EROS international సంస్థ కూడా నిర్మాణంలో భాగమైంది. అయితే ఒప్పందం ప్రకారం 14 రీల్స్ సంస్థ నుండి EROSకి దాదాపు 28 కోట్ల రూపాయలు రావాలి. 10 ఏళ్లు దాటినా కూడా 14 రీల్స్ నుండి డబ్బులు రాలేదు. దీంతో ఈ చిత్రాన్ని నిలిపివేయాలంటూ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేశారు. వాస్తవాలను పరిశీలించిన హైకోర్టు ఈ సినిమా విడుదలను నిలిపివేసింది. కేవలం ఈ రెండు సినిమాలు మాత్రమే కాదు, EROSకి దూకుడికి సంబంధించిన లెక్కలు కూడా కొన్ని సెటిల్మెంట్స్ అవ్వాల్సి ఉందట. కేవలం ఈ ఒక్క సంస్థతో మాత్రమే కాదు, మహారాయి 4 సంస్థలతో కూడా ఇలాంటి అప్పులు భారీగానే చేసిందట మూవీ టీం. అందరూ ఒక్కసారిగా అటాక్ చేయడంతో ఈ సినిమాను ఆపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలా ఈ సినిమా విడుదల ఆగిపోవడానికి ఒక విధంగా మహేష్ బాబు కూడా పరోక్షంగా కారణమయ్యారు. ఇకపోతే ఈ సినిమా ఫినాన్షియల్ క్లియరెన్స్ మొత్తం పూర్తయిందని, ఇక కేవలం కోర్టు తీర్పు రావడం ఒక్కటే బ్యాలెన్స్ అంటూ సోషల్ మీడియాలో లేటెస్ట్గా వినిపిస్తున్న టాక్. కోర్టు తీర్పు పాజిటివ్గా నేడు రాత్రి సెకండ్ షో నుండి ఈ సినిమా విడుదల అవ్వచ్చు. కానీ ఓవర్సీస్లో మాత్రం ఈ వీకెండ్ని వదిలేయాల్సి ఉంటుంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో ఈ సినిమాకి కేటాయించిన షోస్ని హాలీవుడ్ సినిమాలకు కేటాయించారు. మరి నిర్మాత ఓవర్సీస్ కలెక్షన్స్ లేకపోయినా పర్వాలేదని ఈ సినిమాని విడుదల చేస్తాడా, లేదంటే వేరే మంచి రిలీజ్ డేట్ని ఎంచుకుంటాడా అనేది తెలియాల్సి ఉంది.